నమస్కారం. హలో తమ్మీ అని పిలుపు ఇప్పుడు ఎవరిని పిలుస్తున్నారు? భద్రం, బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచులరు అంటూ ఎవరినంటున్నారు? ఒక విలక్షణమైనటువంటి ఆ నటన, ఆ డైలాగు, అది అందించగలిగినటువంటి హాస్యపు పువ్వుల తోట, నవ్వుల ఊట, విలనిజం విలక్షణ నటనకు కోట, అది కోట శ్రీనివాసరావు. పద్మశ్రీ అందుకున్నటువంటి ఒక విశిష్ట నటుడుగా సినీ జగత్తులో చాలా విశిష్టమైనటువంటి పాత్రలు ఎన్నెన్నో, దాదాపు నాలుగు దశాబ్దాలు పైగా హావభావాలతో ఒక విలక్షణమైనటువంటి నటన, అన్ని పాత్రల్లోకి నటన కోట ఎక్కడా తగ్గించకుండా చాలా విశిష్టంగా విభిన్న వెరైటీ పాత్రలతో ఎంతో ఎదిగినా ఒదిగి ఉండేటువంటి ఒక వ్యక్తిత్వశీలి కోట శ్రీనివాసరావు. పంతొమ్మిది వందల నలభై రెండులో కంకిపాడులో పుట్టినటువంటి కోట డాక్టర్ కాబోయి యాక్టర్ అవ్వడం అది మామూలుగానే అనుకుంటూ ఉంటాం, కానీ నిజంగా ఈ నటనా చాతుర్యంతో ఎంతో విశిష్టంగా ఎదిగినటువంటి వ్యక్తి. అన్న నరసింహారావు గారి ఆయన ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో ఎంతో విశిష్టంగా నా నాటకాల్లోకి ఎదిగి తొలిగా స్టేట్ బ్యాంకులో కొన్నాళ్ళు ఉద్యోగం చేసిన నటనపై ఆసక్తితోటి ఆ నాటకాల వేషాల్లో ఉండడం, ప్రాణం ఖరీదు ఆ నాటిక వేస్తే ప్రముఖ దర్శకుడు క్రాంతికుమార్ చూసి అదే పేరుతో సినిమా తీసినప్పుడు సినిమాలో రావుగోపాలరావు వేసిన పాత్ర పెద్దదైనా కోట శ్రీనివాసరావును కూడా విశిష్టంగా ఒక చిన్న చిన్న పాత్రలు కొన్ని వేయించి అందులో ఎంతో ప్రోద్బలం ఇస్తే, ఆ తర్వాత కుక్క నాటికను, యండమూరి వీరేంద్రనాథ్ రాసిన కుక్క నాటికను నారాయణరావు సినిమాగా తీసినప్పుడు అందులో ఆయన వేసినటువంటి పాత్రలో ఉండడం, తర్వాత దొర పాత్ర అందులో కోట వేయడం, అది చాలా విలక్షణమైతే, తర్వాత నాటకాల్లో ఈయన ప్రతిభను చూసి కృష్ణ టి కృష్ణ గారు వందే మాతరం సినిమాలో పాత్ర ఇస్తే అక్కడి నుంచి ఒక మలుపు తిరిగినటువంటి విషయం. ఆ తర్వాత ఎన్నో చిన్న చితక పాత్రలు వేసిన బాగా విలక్షణమైనటువంటి ఒక నటన చూపించినటువంటిది ప్రతిఘటన. ఆ ప్రతిఘటనలో మినిస్టర్ కాసయ్యగా చాలా అద్భుతమైనటువంటి హావభావాలతోటి వేయడం. ఎందుకంటే మనకి ఒక ఎస్విఆర్ నవరస నట సార్వభౌమ ఒక ఎస్విఆర్, తర్వాత బాగా కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు ఇలా ఉంటే అంతకు మించి ఒక యాస, మాండలికాలు ఇవన్నీ అన్ని ప్రాంతాలవి పట్టుకుని చాలా విలక్షణంగా ఎదిగినటువంటి ఒక అటు హాస్యాన్ని, ఇటు విలనిజాన్ని, ఇటు క్యారెక్టర్ యాక్టర్ని అన్నిటినీ ప్రతిబింబించింది కొన్ని ఒక ఒక అడుగు ముందుకు వేసినటువంటి కోట శ్రీనివాసరావుని చెప్పచ్చు. అందుకనే ఆయన కెరీర్లో ఒక మైలు రాయి అని చెప్పాలంటే అహనా పెళ్ళంట. నిజానికి అహనా పెళ్ళంటలో ఉన్నటువంటి ఆ పిసినారి పాత్రని ఎవరూ మర్చిపోలేరు. తర్వాత పీనాసి పాత్రలు ఎన్నున్నా పిసినారి పాత్రల్లో ఆ అహనా పెళ్ళింట్లో చాలా అద్భుతమైన నటనతోటి ఎన్నో ప్రశంసలు కాదు అవార్డు కూడా అందుకున్నటువంటి తనదైన ముద్ర వేసేటువంటి ఒక నటన ఆ ప్రతిఘటన నుంచి ఇటు అహనా పెళ్ళంట చెప్పచ్చు. తర్వాత అమితాబ్ బచ్చన్ బిగ్ బీతో కూడా అమితాబ్ బచ్చన్ సర్కార్ సినిమాల్లో తనదైన ప్రతిభ హిందీలో కూడా అద ఇటు దక్షిణాదిలోనే అన్ని భాషల్లోకి ఎదగడమే కాకుండా హిందీ ప్రేక్షకుడు కూడా చాలా విలక్షణమైనటువంటి ఆ నటన చూపించి అనూహ్యంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజకీయంగా రంగప్రవేశం చేసి ఇటు బీజేపీకి విజయవాడ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా నెగ్గడం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా, అంటే ఇటు నటనా చాతుర్యంతో ప్రతిభే కాకుండా రాజకీయంగా కూడా ఒక ప్రజాసేవలోకి ఆయన తనకి ఇష్టమైనటువంటిది ఎంతో విశిష్టంగా మనకి ఆయన యొక్క పాత్రలు ఎన్నెన్నో చెప్పుకోవచ్చు. ఆయనకి రావడం ఒక తొమ్మిది నందు అవార్డులు రావడం చాలా విశిష్టం. ప్రతిఘటన నుంచి గాయం సినిమా కానీ, లిటిల్ సోల్జర్స్లో కానీ, గణేష్ గణేష్లో చాలా విలక్షణమైనటువంటి నటన విక్టరీ వెంకటేష్ తోటి వేసింది. అలాగే చిన్న కానీ నలు ఆ నలుగురులో పాత్ర చాలా అద్భుతమైనటువంటి, ఎందుకంటే ఆ నలుగురిలో కోట శ్రీనివాసరావు పాత్ర యొక్క ప్రతిభ లేకపోతే రాజేంద్ర ప్రసాద్ పాత్ర లేదనిపిస్తుంది మనకి. పృథ్వీనారాయణలో కానీ, పెళ్ళైన కొత్తలో ఇలాంటి ఎన్నో విలక్షణ చిత్రాల్లో నంది అవార్డు అందుకోవడం, ప్రభుత్వం చేత పద్మశ్రీ అవార్డును అందుకోవడం ఒక విశిష్టమైనటువంటి ఇది. నేను దక్షిణ భారత చలనచిత్ర సమాఖ్య కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్ చలనచిత్ర సమాఖ్య కానీ ఒక ఉన్నతి కోసం ప్రయత్నించి నిరాహార దీక్ష కూడా చేపట్టి ఎంతో విలక్షణంగా సేవ చేసినటువంటి వ్యక్తి. అంతేకాకుండా అలాంటి వ్యక్తికి పుత్రశోకంతో కాస్త జీవితంలో ఒడిదుడుకులు వచ్చినప్పుడు ఎన్నో వచ్చినా నిలదొక్కుని ఎన్నెన్నో పాత్రలతో, ఎందుకంటే నమస్తే తమ్మి, ఆ నమస్తే తమ్మి అన్న ఆ వాక్యంతో మనకి కోట శ్రీనివాసరావు చాలా ముఖ్యంగా ఎప్పటికీ అందరినీ పలకరిస్తున్నట్టే ఉంటుంది. అలా పలకరించడానికే భూమి నుంచి దివికి వెళ్ళిపోయాడేమో అనిపిస్తుంది. ఈ దేశంలో దరిద్రం అనేది పోయేటంత వరకు ఈ నెత్తి మీద బొచ్చు మొల్చేటందుకు వీల్లేదని పద్దినాలకొక్కసారి యాదగిరి గుట్ట పోతాండా, గుండు కొట్టించుకుంటాండా అంటూ తెలంగాణ యాసలో చెప్పిన ఆ వాక్యాల్లో కానీ అన్ని అన్ని మాండలికాలు ఈ యాసల్లో కూడా ఎన్నో చేయడం. ఈ ఫోన్ ఎవరు కనిపెట్టారురా బాబు, చెప్పవయ్యా బాబు అంటూ ఆ శత్రువు సినిమాలో విలక్షణమైన నటన కానీ, thanks thanks అని అనేటువంటి ఒక విశేషమైనటువంటి ఆ భావ భావంలో కానీ, నాకేంటి చెప్పు నాకేంటి అన్న ఆ పదంతో అందరిలో కూడా నిత్యంగా మారిపోయినటువంటి కొన్ని వాక్యాలు ఎప్పుడు కూడా ఆయన నటనలోంచి హావభావం నుంచి అయినవే అని చెప్పచ్చు. సర్కారు సినిమాలో ఆ ఉత్తరాది ప్రేక్షకులతో కూడా ఆ సొంత గొంతుతోటి హిందీలో ఏకబిగిన డైలాగులు చెప్పినవి కూడా అందరినీ ఆశ్చర్యపరిచినటువంటివి అని చెప్పచ్చు. గదైతే నే ఖండిస్తున్నా అంటూ ఆ యాక్షన్ ఆ చిత్రం గాయం సినిమాలో మనకి ఎంతో విశ విలక్షణంగా మనకి కనిపిస్తుంది. గా పాటేంద్ర బాబు అంటూ చెప్పడం కానీ, ఆఖరికి ఇజ్రా పాత్రలో కూడా రెండిళ్ళ పూజారి సినిమాలో కోటది ఒక మెత్తని కత్తిలా కనిపిస్తూ ఎంత విలక్షణమైన నటన చూపిస్తాడు. ముఖ్యంగా శివ చిత్రంలో ఎలాంటి కామెడీ లేకుండా ఉన్న చిత్రంలో కూడా ఈయన విలనిజంలోంచి హాస్యాన్ని పండించి విలన్గా హాస్యాన్ని కూడా పండించడం ఒక విలక్షణం చెప్పచ్చు. ఎందుకంటే శివ చిత్రంలో మాచిరాజు పాత్రలే కాదు, కళ్ళతోనే కపటత్వాన్ని ఎలా చూపించాలన్నది కానీ చెప్పచ్చు. చాలా ముఖ్యంగా మనకి చెప్పుకోవాల్సింది మనీ. ఆ మనీ చిత్రంలో ఉన్నటువంటి విలక్షణమైనటువంటి వాక్యాలు కానీ ఆయన హావభావాలు కానీ అవన్నీ చాలా చెప్పచ్చు. ఇంకో విషయం ఏంటంటే మామగారు దాసరి నారాయణరావు పక్కన ఒక విశిష్టంగా ఉంటుంది, అందులో ఉన్నటువంటి ఆ పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. గారపాటి బుల్లబ్బాయి అంటూ సీతారత్నం గారి అబ్బాయి చిత్రంలో కానీ, మామగారు చిత్రంలో ఉన్నటువంటిది బాబు మోహన్తో కలిసి ఆ పాత్ర, వారిద్దరూ హాస్యానికి ఒక విశిష్టమైనటువంటి పెయిర్ జోడి అనుకుంటూ ఆ అల్లరి కామెడీ అది చెప్పాలంటే ఎప్పటికి కూడా అందరికీ ఆ బాబు మోహన్తో పోతురాజు పాత్రతో ఉన్నటువంటిది అది చాలా విలక్షణంగా అందరికీ గుర్తుండేటువంటి ఆయన. అలాంటి కోట తెరావి నిష్క్రమణం చేయడం కొంత అవడమే కాదు, ఎందుకంటే మొదట్లో ప్రాణం ఖరీదు చిరంజీవి మెగాస్టార్ ఫ్యామిలీతో ఉంటే, చివర్లో ఇప్పుడు హరిహర వీరమల్లు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తోటి అదే చివరి చిత్రం అవుతూ ఉండడం అయినా ఎప్పటికీ కూడా తిరస్మరణీయుడు, చిరస్మరణీయుడు కోట శ్రీనివాసరావు అని చెప్పచ్చు. ముఖ్యంగా ఆయన చెప్పిన తనదైన ముద్ర వేసినటువంటి ఎన్నో పాత్రలు, నిక్కచితనం, నికార్సైన నటన వీటికి ప్రధానంగా ఉండడం. ఆయన తమ్ముడు శంకర్రావుతోటి కూడా మేము నాటకాలప్పుడు కలుసుకోవడం కానీ, విజయవాడలో కొన్నిప్పుడు కలుసుకోవడం, ఆ అనుభవాన్ని ఒకసారి నెమరు వేసుకుంటూ ఇటు ప్రజాసేవలో మనల్ని రాజిల్లిన పాత్రల కోటకి విలక్షణ నటరాజా కోట కోటాని అని చెప్పుకుంటూ ఆయనకి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.